ప్రకాశం జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ ఆదేశాల మేరకు ఎన్నికలు సమీపిస్తున్న వేళ నేడు మా 1 టౌన్ పరిధిలోని డిపిఎల్, ఎన్డీపీఎల్ లిక్కర్లపై దాడులు చేయగా మాకు అందిన సమాచారం మేరకు స్థానిక వడ్డిపాలెం కూల్ డ్రింక్ షాప్ నందు 20 క్వార్టర్ బాటిల్స్ దొరికినట్లు 1 టౌన్ ci లక్ష్మణ్ తెలిపారు. స్థానిక 1 టౌన్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
బండి పక్క ఉంటాను అన్న, బండి పక్క ఉంటా.
పెట్టమ్మా. తీ తల్లి. ఇయర్ వస్తుంది. ఏంది బ్రాండ్ ఏంది? నువ్వు ఇంక నా ముందు చూస్తాను నేను. వెయ్యి దాంట్లో ఏమ్మా అవి తీసుకోమ్మా. ఇవి తీసుకుని స్టేషన్ నోటీస్ ఇచ్చేస్తావు నీకు. వస్తే నోటీస్ ఇచ్చేద్దాం. పేర్లు రాసుకో. బీపీ డబుల్ ఇందాక వేసుకుందిలే. బండి కూర్చో. ప్రకాశం జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీమతి మల్లికా గార్గ్ గారు మేడం యొక్క ఉత్తర్వుల ప్రకారం రాబోయే ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ మా 1 టౌన్ లిమిట్స్లో ఉన్నటువంటి డిపిఎల్ మరియు ఎన్డిపిఎల్ లిక్కర్స్ మీద సత్వరమే దాడి చేసి వాటిని రికవర్ చేయమని చెప్పిన మాకు ఆదేశాలు ఇవ్వగా, వారి ఆదేశాలకు అనుసరించి ఈరోజు మాకు రాబడినటువంటి సమాచారం మేరకు వడ్డిపాలెంలో ఒక కూల్ డ్రింక్ షాప్లో రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్కి ముందునే మాకు ఇన్ఫర్మేషన్ రాగా వెంటనే మేము ఎంఆర్ఓ గారికి ఒక రిక్వజిషన్ ఇచ్చి విఆర్ఓస్ని పంపించమన్నాం. వారు పంపించారు. డిఎస్పీ సార్ అందుబాటులో లేకపోతే సర్చ్ ప్రొసీడింగ్స్ తీసుకోలేకుండా ఆ ఇంటికి వెళ్ళి రెస్పాండెంట్ అయినటువంటి మల్లె మంకమ్మని మేము సెర్చ్ చేయించా అని చెప్పని అడిగితే సెర్చ్ చేసుకోండి అని చెప్పింది.
మా ఉమెన్ కానిస్టేబుల్ యొక్క ప్రజెన్సీలో, మా స్టాఫ్ ప్రజెన్సీలో, విఆర్ఓస్ ప్రజెన్సీలో సెర్చ్ చేస్తే 20 బాటిల్స్ దొరకడం జరిగింది. ఆ 20 బాటిల్ క్వార్టర్ బాటిల్స్, అవి ఆంధ్ర గోల్డ్ అని వాటి మీద లేబుల్ ఉన్నాయి. వెంటనే ఆ రెస్పాండెంట్ అయినటువంటి మళ్ళీ మా అంకమ్మని విచారించగా ఎక్కడ తెచ్చామనంటే పెళ్ళికి ఎవరు తెచ్చి ఇచ్చారు సార్, నాకు ఎవరు తెలియదు అని చెప్పడం జరిగింది. దీని విషయంలో బ్యాక్వర్డ్ లింక్ కానీ ఫార్వర్డెడ్ లింక్ కానీ రెండు పరిశీలిస్తున్నాం. ఆమెను వెంటనే అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్ కూడా తరలించడం అయింది. నేను ఈ సందర్భంగా చెప్పడం ఏమనగా, ఈ సంక్రాంతి దినాల్లో ఎట్టి పరిస్థితుల్లో కానీ ఈ డ్యూటీ పెయిడ్ లిక్కర్స్ కానీ, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్స్ కానీ, గ్యాంబ్లింగ్స్ కానీ ఎవరైనా సరే పోలీస్ అనుమతి లేకుండా ఎక్కడైనా అమ్ముతూ ఉన్నా సరే, మాకు సమాచారం వచ్చినా సరే వెంటనే వాళ్ళని అదుపులో తీసుకుని తక్షణ చర్యలతో, తక్షణ ఐపీసీ సెక్షన్తో కేసులు పెట్టబడిందని చెప్పి హెచ్చరిస్తున్నాం. మీకు ఏదైనా సమాచారం వచ్చిన వెంటనే నాకు కానీ మా డిఎస్పీ సార్ కానీ మీరు తెలియపరిచినట్టయితే వెంటనే దాడులు చేసి తగిన రిజల్ట్ కూడా చూపించగలమని చెప్పి తెలియపరచుకుంటున్నాం. కాబట్టి ప్రజలందరూ మాకు అందరికి సహకరిస్తారని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత 25 సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో 50% వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి 4 నుండి జనవరి 16 వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూంకి విచ్చేయండి.